హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kodekandla ammayiని. మీలో ఎంతమందికి శెనగబ్యాల్ల పాయసం అంటే తెలుసో కమెంట్ చేసేయండి. సో ఇది వచ్చేసి మా పల్లెటూరి స్పెషల్ స్వీట్ అనమాట. సో ఒకవేళ మీకు తెలియకుంటే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే నీళ్ళనైతే బాగా మరగనిచ్చుకోవాలన్నమాట. ఎసురంతా బాగా తెల్లిన తర్వాత అయితే శనగబ్యాళ్ళు అయితే వేసుకోవాలా. శనగబ్యాళ్ళు ఉడకనీకి చాలా టైం పడుతుంది. ఒకవేళ విజిల్ అయినా పెట్టుకోవచ్చు. మేము వచ్చేసి తెపాల్లోనే ఉడికించుకుంటున్నాము. ఇంకొక డేక్షాలో వచ్చేసి బెల్లం అయితే నానబెట్టుకోండి. ఎందుకంటే బెల్లంలో చాలా వరకు డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి అదంతా వడగొట్టుకోవాలన్నమాట. ఇంకా బెల్లం అయితే సగానికి సగం ఉడికిపోయినట్లే. ఇంకా అలా ఉడికిన తర్వాత అయితే బెల్లం నీళ్ళు అయితే అందులోకి పోసుకోవాలా. సో ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా అయితే శెనగబ్యాల్ల పాయసం అయితే చేస్తామన్నమాట. ఈరోజు వచ్చేసి మా ఇంటికి మా అవ్వ వాళ్ళందరూ వచ్చిందంటే మా అమ్మ వచ్చేసి శెనగబ్యాల్ల పాయసం చేద్దామని అంటే సో ఈసారి నేనే చేశాను. ఇంకా ఆ తర్వాత అయితే యాలక బుడ్లు అయితే వేసుకోవాలా, అప్పుడే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ పాయసంలోకి వచ్చేసి మెయిన్గా అయితే ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వ అన్నా వేసుకోవచ్చు, లేదంటే బొంబాయి రవ్వ అన్నా వేసుకోవచ్చు. నాకు వచ్చేసి ఉప్మా అయితే అస్సలు నచ్చదనమాట. మా ఇంట్లో చేసినా కూడా నేను అసలు ఉప్మా అయితే ఇప్పటి వరకు అస్సలు తినలేదు. అయినా కూడా శెనగబ్యాల్ల పాయసం లేకు ఉప్మా రవ్వ వేస్తారు కదా, చాలా ఇష్టంగా అయితే తింటాను. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉప్మా రవ్వను వచ్చేసి డైరెక్ట్గా వేస్తే ఉంటలు అయితే కడుతుంది అనమాట. అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని వేసినా ఉంటలు అయితే కట్టదు. ఉప్మా తినకపోవడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. సో నేను హాస్టల్లో ఉన్నప్పుడైతే ఉప్మా పెడతా ఉండే, అస్సలు బాగుండకపోయా. ఇంకా అప్పటి నుంచి ఉప్మా అయితే అస్సలు తినలేదు. మా ఇంట్లో ఎప్పుడన్నా ఉప్మా చేస్తే కానీ పత్తైనా ఉంటా కానీ ఉప్మా అయితే అస్సలు తినను. ఇంకో పెనంలో వచ్చేసి సేమియాలను అయితే వెచ్చ చేసుకోండి. అందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. అలా వెచ్చ చేసుకున్న తర్వాత అయితే ఇంకా పాయసంలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా సేమియాలు అలాగనే ఉప్మా రవ్వ అయితే బాగా ఉడికించుకోవాలా. శెనగబ్యాల్ల పాయసంలోకి పాలు పోసినా కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ పాలు పోస్తేనే పాయసం అయితే అస్సలు తాగదనమాట. ఇంకా అందుకనేసి మేము పాలు అయితే పోసుకోము. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మా ఊర్లో దొరకవు కాబట్టి మేమైతే ఎప్పుడూ వేయమన్నమాట. అంతే, వేడి వేడి శెనగబ్యాల్ల పాయసం రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పండగ టైంలో ఏదన్నా చేయకోకుండా ఉంటాం కానీ ఖచ్చితంగా అయితే శెనగబ్యాల్ల పాయసం అయితే ఖచ్చితంగా చేసుకుంటాము. చాలా ఈజీ స్వీట్ అనమాట. మీ పేరెంట్స్కి ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్ అలా చేపియండి. ఈ వీడియోకి ఇంతే. Bye guys.